మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. Gnana యోగం నాలుగవ శ్లోకం. అర్జున ఉవాచ అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మతో అంటున్నాడు, కృష్ణ, నీవు ఈ తరంలో జన్మించిన వాడివి. దేవకీ వసుదేవులకు ఈ జన్మమునందు జన్మించావు. పరం జన్మ వివస్వతః, ఈ జగత్తుకంతటికి కాంతినిచ్చేటటువంటి ఆ సూర్యుడు సృష్ట్యాది నుంచి ఉన్నాడు. అతని జన్మ పురాతనమైనది. అలాంటప్పుడు కథమేతద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి, ఆదికాలము నుంచి ఉన్నటువంటి, అనాది నుంచి ఉన్నటువంటి ఆ సూర్యుడికి నీవు ఈ దివ్యమైనటువంటి బ్రహ్మ విద్యను ఎలా ఉపదేశించావు? ఈ విషయాన్ని నేను ఎలా గ్రహించేది, ఎలా విశ్వసించేది అంటూ అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను ప్రశ్నిస్తున్నాడు. అయితే శ్రీకృష్ణుడు పరమాత్మ స్వరూపమని అర్జునుడికి నిజంగా తెలీదా? తెలీదనడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే భాగవతంలో ధర్మరాజు రాజసూయ యాగాన్ని మనం స్మరణకు తెచ్చుకున్నట్లయితే, రాజసూయ యాగం ముగిసే చివరి రోజు ధర్మజుడు ఋత్విజులను, ఆ యజ్ఞానికి వచ్చినటువంటి గొప్పవారిని అందరినీ సముచిత రీతిలో పూజించాలి అనుకున్నాడు. అయితే మొదట అగ్రపూజ ఎవరికి చేయాలి అనే ప్రశ్నను ధర్మరాజు అడిగినప్పుడు సహదేవుడు శ్రీకృష్ణ పరమాత్మను చూపిస్తూ ధర్మరాజుతో ఇలా అంటున్నాడు. కాలము దేశమున్ క్రతువు కర్మము కర్తయు భోక్తయున్ జగజ్జాలము దైవమున్ గురువు సాంఖ్యము మంత్రమునగ్ని ఆహుతుల్ వేళలు విప్రులున్ జనన వృద్ధి లయంబుల హేతుభూతముల్ లీలల తానయై తగ వెలింగెడు నెక్కటి తేజమీసుడున్.
యజ్ఞము చేసే కాలము, దేశము, ఆ యజ్ఞమునందలి క్రియాకలాపాలు, యజ్ఞములో ఉచ్చరించే మంత్రాలు, హోమకుండములోని అగ్ని, అందులో వేల్వబడే ఆహుతులు, యజ్ఞాన్ని చేయించే బ్రాహ్మణులు, యజ్ఞకర్త, యజ్ఞఫల భోక్త, ఈ సమస్త జగత్తులు, వాటిని నడిపే దైవము, సకల జీవుల సృష్టి స్థితి లయాలు, వాటి హేతువులు, వేళలు, వీటన్నింటిలోనూ అఖండంగాను అద్వితీయంగాను ప్రకాశిస్తున్న తేజస్వరూపుడు ఈ శ్రీకృష్ణుడే కదా. ఇతడే ఇతండు కన్నులొకయించుకమోడ్చిన ఈ చరాచర స్థిత భువనంబులన్నీయు నశించున్. ఇతండవి విచ్చి చూచినన్ వితతములై జనించున్. ప్రభవిష్టుడు ప్రభవిష్ణుడు విష్ణుడునైన ఎట్టి ఈ క్రతుఫలదుండు కాక ఈ క్రతుఫలదుండుగాక వరుడొకండెటులర్హుడు శిష్ట పూజకున్. విష్ణు స్వరూపుడు ప్రభావశాలి అయిన ఈ శ్రీకృష్ణుడు కన్నులు మూసుకుంటే చరాచరాలైన ఈ లోకాలన్నీ నశిస్తాయి. కన్నులు విప్పి చూస్తే ఈ లోకాలన్నీ మళ్ళీ జన్మించి విస్తరిస్తాయి. సమస్త యజ్ఞాలకు ఫలాన్ని ప్రసాదించే ఈ మహాత్ముడే అగ్రపూజకు అర్హుడు. మరొకరెవరూ ఇందుకు యోగ్యులు కారు. ఈ పురుషోత్తమున్ జగదధీసుననంతుని సర్వశక్తు చిద్రూపకున్ అగ్రపూజ పరితోషితు జేయ సమస్త లోకముల్వే పరితుష్టి బొందు పృథివీవరా. కావున నీవు కృష్ణునిన్ శ్రీపతి పూజ సేయు మెడసేయక మాటలు వేయునేటికిన్. ఓ మహారాజా, సమస్త లోకాలకు అధీశుడు, అనంతుడు, సకల శక్తిమంతుడు, జ్ఞానస్వరూపుడు, లక్ష్మీనాథుడు అయిన పురుషోత్తముణ్ణి ఈ అగ్రపూజ ద్వారా సంతోషింపజేస్తే అఖిల జగాలు పరిపూర్ణంగా ఆనందిస్తాయి. కాబట్టి ఆలస్యం లేకుండా, అనవసరమైన మాటలతో కాలయాపన చేయకుండా శ్రీకృష్ణ పరమాత్మకు పూజ చెయ్యి అని సహదేవుడు పలికిన విని అచ్చటి జనులు మనుజ విభులు ఋషులున్ మునుకొని మనములు మోదముదనుకగా ఇది లెస్సయనిరి ధర్మజుడంతన్.
సహదేవుడు ధర్మరాజుతో చెప్పిన మాటలు విని ఆ సభలోని ప్రజలు, రాజులు, ఋషులు మున్నగు వారందరూ మిగుల సంతోషించారు. సహదేవుని అభిప్రాయం ఎంతో సమయోచితం, సముచితంగా ఉంది అంటూ అన్నారు. అనంతరం ధర్మరాజు మునిజనమానస మధుకర వనజాతములైన ఎట్టి వారిజదళలోచను పదయుగళ ప్రక్షాళనముగి గావించి తజ్జలంబులు భక్తిన్. అప్పుడు ధర్మరాజు మునీశ్వరుల మనస్సులనే తుమ్మెదలకు పద్మాల వంటి మునీశ్వరుల మనస్సులనే తుమ్మెదలకు పద్మాల వంటివైన శ్రీకృష్ణుని చరణాలను శ్రద్ధతో కడిగాడు. అలా కడిగిన ఆ జలాన్ని భక్తితో తానును కుంతియుననుజులు మానుగ ద్రుపదాత్మజయును మస్తకముల బెంపూనిన నియతి ధరించి మహానందము బొంది రతిశయ ప్రీతిమొయిన్ మహానందము బొంది రతిశయ ప్రీతిమెయిన్. ధర్మనందనుడు ధర్మనందనుడు తాను కుంతీదేవి, నలుగురు సోదరులు, పత్ని అయిన ద్రౌపది అత్యంత ఆసక్తితో శ్రీకృష్ణుని పాద జలాన్ని శిరస్సులపై చక్కగా చల్లుకొని ఎంతో గొప్పగా ఆనందించారు. మరి ఇంత చేసినటువంటి అర్జునుడు ఎందుకని పరమాత్మని ఆ సంశయం అడిగాడు? నీవు సృష్టి ఆదిలో సూర్యునికి ఎలా ఈ విద్యను బోధించావు అని. దానికి మనం కొన్ని కారణాలు, కొన్ని హేతువులు ఊహించవచ్చు. శంఖంలో పోస్తేనే తీర్థం అన్నట్లు అర్జునుడు సాక్షాత్తు శ్రీకృష్ణుని ముఖతః ఆయన యొక్క స్వరూప స్వభావాలను స్వయంగా వినాలని కోరుకుని ఉండొచ్చు. అర్జునుడు తాను క్షత్రియుడు అయినప్పటికీ సామాన్య జనానికి ఒక ప్రతినిధిగా భావించుకుని ఒక సామాన్యుడికి కూడా అర్థం కావాలంటే శ్రీకృష్ణ పరమాత్మ విశదంగా చెప్పినప్పుడే ఆ ప్రజల సందేహాలు నివృత్తి అవుతాయి. కాబట్టి ఒక సామాన్యుడిలా ప్రశ్నించి ఉండొచ్చు. ఈ ప్రపంచంలో మూడు రకాల దృష్టిల గురించి చెప్తాం.
ఒకటి దేహదృష్టి, రెండు మనోదృష్టి, మూడు ఆత్మదృష్టి. దేహదృష్టి అంటే ఒక వ్యక్తిని చూడగానే ఆ వ్యక్తి యొక్క అందచందాలు, ఆ వ్యక్తి యొక్క దేహ సౌందర్యం, ఆ వ్యక్తి యొక్క రంగు, ఆకారం స్ఫురణకు వస్తే అది దేహదృష్టి. అంటే ఉదాహరణకి సినిమా హీరోలు, హీరోయిన్లను చూసినప్పుడు మనం ఆ స్ఫురణతో చూస్తాం. అలా కాకుండా మనోదృష్టి అంటే ఆ వ్యక్తిని చూడగానే ఆ వ్యక్తి యొక్క గుణగణాలు, పాండిత్యము, శీలము ఇలాంటివి మనకు స్ఫురణకు వస్తే అది మనోదృష్టి. ఒక కాళిదాసు, వేమన, పోతన, శ్రీశ్రీ, జాషువా ఇలాంటి వ్యక్తుల్ని మనం చూడగానే వారి పాండిత్యం గుర్తొస్తుంది. దాన్ని మనోదృష్టిగా చెప్తాం. అలాగే ఆత్మదృష్టి, ఒక వ్యక్తిని చూడగానే అతడి నిర్మలమైనటువంటి ఆత్మరూపాన్ని వీక్షించగలగడమే ఆత్మదృష్టి. ఈ ఆత్మదృష్టిని సామాన్యులు కలిగి ఉండరు, కేవలం మహనీయులు మాత్రమే కలిగి ఉంటారు. అర్జునుడు ఇక్కడ అలా ఆత్మదృష్టితో కాక కేవలం మనోదృష్టితో చూడటం వల్ల కూడా శ్రీకృష్ణుణ్ణి ఆ ప్రశ్న అడిగి ఉండొచ్చు. మరి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడి సందేహాన్ని ఎలా నివృత్తి చేశాడో తర్వాతి శ్లోకంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.